నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, అదేవిధంగా IT శాఖ మంత్రి nara lokesh గారి ఫోటోలను మార్ఫింగ్ చేసి ysrcp అఫీషియల్ అకౌంట్లో పోస్ట్ చేసింది. మరి ఈ విధంగా ఆల్రెడీ సీఎంగా, డిప్యూటీ సీఎంగా, మినిస్టర్గా వర్క్ చేస్తున్న వాళ్ళని మార్ఫింగ్ ఫోటోలను ఈ విధంగా అధికారిక హ్యాండిల్లో పోస్ట్ చేయడాన్ని ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా మార్ఫింగ్ ఫొటోస్ కానివ్వండి, లేదంటే సభ్య సమాజం తలదించుకునేలా ఏ విధంగా పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరిపైన కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. దీనిపైన హైకోర్టు కూడా హెచ్చరించడం జరిగింది సార్. మరి అయినా సరే అధికారిక హ్యాండిల్లో, వైసీపీ అధికారిక హ్యాండిల్లో ఇప్పుడు సీఎంగా, డిప్యూటీ సీఎంగా, మినిస్టర్గా వర్క్ చేస్తున్న వీరి ఫోటోలను ఈ విధంగా మార్ఫింగ్ చేసి పెట్టడాన్ని మనం ఏ విధంగా చూడాలి? ఏం సందేశం ఇస్తున్నట్టు సార్ ఇటువంటి మార్ఫింగ్ ఫోటోలను వాళ్ళు పోస్ట్ చేసి?
అంటే వైసీపీ అఫీషియల్ హ్యాండిల్లో ముఖ్యమంత్రి గారినో ఉప ముఖ్యమంత్రి గారినో ఈ విధంగా మార్ఫింగ్ ఫోటోలతోటి అవమానించే పోస్టులు పెట్టడం వాళ్ళిద్దరు ప్రస్తావన ఇప్పుడు చూసాం. కానీ లోకేష్ గారిని ఉద్దేశించి పప్పు అని చెప్పని ఒక 15-20 రోజుల క్రితం కూడా ఒక పోస్ట్ నేను చూశాను. 15-20 రోజులు కావచ్చు, లేదంటే ఒక నెల కావచ్చు. అప్పుడే అనిపించింది, అఫీషియల్లో ఈ విధమైన పదజాలంతో రాష్ట్ర మంత్రిని ఏ విధంగా అవహేళన చేస్తారు, వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఆ పార్టీ ఈ విధమైన అంటే తమ రాజకీయ ప్రత్యర్థులని వ్యక్తిత్వానికి పాల్పడుతున్నందుకు అవసరమైతే ఆ పార్టీ గుర్తింపును కూడా రద్దు చేయమని చెప్పని డిమాండ్ చేయాలి అని చెప్పని నేను అప్పుడే మాట్లాడటం జరిగింది. అయితే నిన్నటి పోస్టు మరీ పరాకాష్ట. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర IT and HRD minister గారిని మార్ఫింగ్ ఫోటోలతోటి వారి స్థాయిని పలచన చేస్తూ వారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ పోస్టు పెట్టారు. దీన్ని కండకావరం అనాలా, బరితెగింపు అనాలా వాళ్ళే ఆలోచించుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో 2021 అక్టోబర్ 19వ తారీఖు రోజు ప్రెస్ మీట్లో పట్టాభి పరుష పదజాలంతో ప్రెస్ని అడ్రస్ చేశాడు అని చెప్పని, వైసీపీ వారిని ఉద్దేశించి పరుష పదజాలంతో సంబోధించాడు అని చెప్పని, అది నన్నే అన్నాడు అని చెప్పని, నన్ను ఈ మాట వాడటం ద్వారా మా తల్లిని దూషించాడు అని చెప్పని పెడద్దాలు తీసి తన శ్రేణుల్ని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి దాడికి పంపించాడు. మనకి ఈ మధ్య ఆ కేసులో ప్రత్యక్ష సాక్షులు ఇచ్చిన సాక్ష్యాధారాలు మనకి నిర్ధారణ చేసింది ఏంటి అంటే, ఆ రోజు ఆ దాడిలో కనీసం ఒకరిద్దరినైనా చంపిరమ్మన్నాను నేను, మీరు ఉత్తగా ఎందుకు వచ్చారని చెప్పని దూషించారంట. తర్వాత పట్టాభినైతే అసలు ఎలిమినేట్ చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చారంట. అంటే తన మీద పరుష పదజాలం వాడితే మా శ్రేణులకి బీపీ వచ్చిందని ముఖ్యమంత్రి హోదాలో సమర్థించుకున్నాడు.
సృష్టించింది ఒక శాంతి భద్రతల సమస్య. ఒక రాజకీయ పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి ఇంకొక రాజకీయ పార్టీ కార్యకర్తలు దాడి చేయటం అనేది అప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగల. ఆ సాంప్రదాయానికి ఆద్యుడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవాళ తానే తన అఫీషియల్ హ్యాండిల్లో సోషల్ మీడియాలో రాష్ట్ర ముఖ్యమంత్రిని, క్యాబినెట్ సహచరుల్ని అవమానించే మార్ఫింగ్ ఫోటోలతోటి పోస్టులు పెట్టిస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో పదే పదే విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎన్నికలకి ముందు ప్రచార సభల్లో కానీ పాదయాత్ర సందర్భంగా కానీ లోకేష్ పదే పదే రెడ్ బుక్ గురించి ప్రస్తావించాడు కాబట్టి ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాకుండా ప్రతిపక్షాలని భయకంపితులు చేస్తున్నారు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు, తప్పుడు కేసులు పెట్టి తప్పుడు అరెస్టులు చేస్తున్నారు అని చెప్పని పదే పదే ఒక సామెత ఉంది, మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కారు అని చెప్పని. అలాగే వీళ్ళు కూడా వీళ్ళు చేసిన తప్పుల మీద విచారణ జరుగుతూ ఉంటే, వీళ్ళ అవినీతి మీద విచారణ జరుగుతూ ఉంటే, వీళ్ళ ఆక్రమణల మీద విచారణ జరుగుతూ ఉంటే, వీళ్ళ ఉల్లంఘనల మీద విచారణ జరుగుతుంటే వాటిని మా మీద జరుగుతున్న దాడిగా చిత్రీకరించి సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే ఈ విధమైన పోస్టులు పెట్టడం, వీటిని చట్టపరంగా హ్యాండిల్ చేస్తే ఈ విధమైన పోస్టులు పెట్టారు అని చెప్పని ఒకవేళ కేసు నమోదు చేసే ప్రయత్నం చేస్తే, చూసారా చూసారా మా మీద ఎన్ని కేసులు పెడుతున్నారు, మా మీద ప్రతిపక్షాలం కాబట్టి మమ్మల్ని రాజకీయంగా కక్ష సాధింపు చర్యలతోటి వేధింపులకు గురి చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అని చెప్పని ఒక పక్క వాళ్లే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు, లోకేష్ భయకంపితులు చేస్తున్నారు అంటున్నారు. రెండో పక్క ఆ పోస్టులో ఏమన్నారు, లోకేష్ని పాలు తాగే పిల్లాడు అని ఒక పాలపేక ఒక డైపర్ బొమ్మ పెట్టారు. వాస్తవంగా జరుగుతున్నది ఏంటి అంటే, లోకేష్ని చూస్తే వీళ్ళు డైపర్లు వేసుకొని తిరుగుతున్నారు, వాళ్ళకి డైపర్లు వేసుకొని తిరగాల్సిన చెమట్లు పడతా ఉన్నాయి, వణుకు మొదలవుతూ ఉంది.
అందులోంచి వచ్చిన ఆలోచన అంటారా సార్?
ఇవాళ జరుగుతున్నది అదే. ఇప్పుడు ఆ భయకంపితులయ్యి పోలీసులు చూస్తే పరారవుతున్నారు. మంత్రులుగా చేసిన వాళ్ళు, సీనియర్ అధికారులు, కార్పొరేషన్ చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా విచారణలకు సహకరించకుండా పరారయ్యి దాక్కుంటా ఉండి మళ్ళీ మీడియా ముందుకొచ్చి మేము భయపడేవాళ్ళం కాదు, మా కేసులంటే లెక్క కాదు, ఇక్కడ ఎవరిని భయపెట్టలేరు. సరే భయపెట్టలేరు, రా విచారణకు రా, విచారణకు సహకరించు, నీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకో. ఇవాళ విచారణకి ఏ రోజుకైనా సహకరించాల్సిందే కదా. నీ మీద ఒక నేరారోపణ జరిగినప్పుడు న్యాయస్థానానికి వెళ్తావు, బెయిల్ తీసుకుంటావు, నిన్ను విచారణకు సహకరించొద్దని చెప్పని న్యాయస్థానం చెప్పిందా? ఎండ్ ఆఫ్ the day నీకు నువ్వు విచారణకు సహకరించి తీరాల్సిందే.
ఈ విధంగా అంటే తప్పు వాళ్ళు చేసి విక్టిమ్ కార్డు కూడా వాళ్ళే ప్రదర్శించాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక స్టేజ్లో ప్రజలు నమ్మారు. 2019కి ముందు మా చిన్నాయన్ని చంపేశారు, నా మీద దాడి చేశారు, కోడికత్తితో నన్ను చంపాలని చూశారు, ఈ డ్రామాలన్నీ, ఈ ఆర్కిస్ట్రేటెడ్ డ్రామాలన్నీ 2019కి ముందు చలామణైనవి. ఆ ఎన్నికల్లో వీళ్ళు కూడా ఊహించినంతటి సానుభూతితోటి ప్రజలు ఓట్లేశారు. ఇతను కల్పించిన ఒక హై ఎక్స్పెక్టేషన్ ఎలివేషన్ నేపథ్యంలో ఓహో ఎంతటి సమర్థుడో, ఎంతటి ప్రజారంజకంగా పరిపాలన అందిస్తాడో అని చెప్పని అధికారం కట్టబెట్టారు. 5 ఏళ్లు పాలన చూసేటప్పటికీ నువ్వు మాకు వద్దురా భగవంతుడా అని చెప్పని అదే ప్రజలు ఎత్తి నేలకేసి కొట్టారు. అయినా ఇంకా మార్పు రాలా. అదే సంస్కారహీనం. తనతో రాజకీయంగా విభేదించిన పాపానికి తోడబుట్టిన చెల్లెల్ని అత్యంత జుగుప్సాకరంగా దూషింపజేశారు. తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చారు అని చెప్పని హైకోర్టు న్యాయమూర్తుల్ని దూషింపజేశారు. తమకు వ్యతిరేకంగా ఉద్యమించారు అని చెప్పని అమరావతి మహిళల్ని దూషిస్తూ పోస్టులు పెట్టారు. తమ రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నారు అని చెప్పని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మైకు దొరికిన ప్రతి సందర్భంలో Pawan Kalyan గారి వ్యక్తిత్వానికి పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి సమక్షంలో అతను అసెంబ్లీలో సభానాయకుడిగా కూర్చొని ఉండగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఆమె వ్యక్తిత్వానికి పాల్పడుతుంటే ముసిముసి నవ్వులు నవ్వుకున్న సంస్కారహీనుడు జగన్మోహన్ రెడ్డి. తల్లి లేదు, చెల్లి లేదు, ప్రతిపక్ష నాయకుడు లేదు, వయసు అంతరం లేదు, మహిళలు లేరు, పురుషులు లేరు, తన ప్రత్యర్థులైతే చాలు అని చెప్పని, తనకొక బూతుల ముఠా ఉన్నారు అని చెప్పని తాను పెంచి పోషిస్తూ వాళ్ళని కాపాడుతున్నారు కాబట్టి తన ఎజెండాలో భాగంగా ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడితే వాళ్ళని డిమోరలైజ్ చేస్తే నా మీద రాజకీయపు దాడి తగ్గిస్తారు అని చెప్పనే ఒక కుయుక్తులతోటి ఈ వ్యక్తిత్వానికి పాల్పడుతూ ఉన్నాడు. చాలా వ్యక్తిత్వానికి పాల్పడ్డావు, ఏ రాజకీయ పక్షం నీ మీద పోరాటం ఆపుకోలా. నిన్ను ముఖ్యమంత్రి హోదా నుంచి ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక ఎమ్మెల్యే స్థాయికి ఆ పార్టీలే పరిమితం చేసి నిన్ను ఇవాళ. కాబట్టి నువ్వు ఈ విధమైన వ్యక్తిత్వ హననాలతోటి భయకంపితులను చేయాలి అని చెప్పని ఆలోచన చేస్తే నీ సంస్కారపు స్థాయిని నువ్వు బయట పెట్టుకుంటున్నావు తప్ప, నీ దిగజారుడు వ్యక్తిత్వాన్ని నువ్వు బయట పెట్టుకుంటున్నావు తప్ప, నీ పార్టీలో ఉన్న సోషల్ మీడియా వారి స్థాయి ఇది అని చెప్పని నిన్ను పరిచయం చేసుకుంటున్నావు తప్ప, వీటిని చూసి భయపడి డిమోరలైజ్ అయ్యే వ్యక్తులు లేరు, శక్తులు లేరు. నీ శక్తులన్నీ ఉడిగి ఈ దిగజారుడు ప్రవర్తనకి నీకు నువ్వు పాల్పడతా ఉన్నావు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.